V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఓం సూర్యకాంతాయ నమః. స్వర్గలోక ప్రాప్తిరస్తు. అయ్యా, మీ అమ్మగారు తద్దినం చాలా సక్రమంగా నిర్వర్తించారు. అలాగే మీ అమ్మగారికి ఏమైనా కోరికలుంటే అవి కూడా తీర్చేయండి.
ఉంది పంతులు గారు, 90 ఏళ్ల మా అమ్మ అల్పాయుష్తో చచ్చిపోయింది. కారణం ఓ అల్సర్ కాదు, ఒక క్యాన్సర్ కాదు, ఓ బీపీ లేదు, ఓ టీబీ లేదు. కేవలం ఈగలు ముసిరిన అన్నం తినటం వల్ల మా అమ్మ వాంతులు విరోచనాలతోటి మంచం బట్టి చచ్చిపోయింది పంతులు గారు. పోతూ పోతూ నాలాంటి చావు శత్రువులకు కూడా రాకూడదని ఈ మనిషి జాతిని ఈగల బారి నుండి కాపాడమని నా చేత ఒట్టేయించుకుంది. అందుకే నా స్వహస్తాలతో 1,00,000 ఈగల్ని చంపి మా అమ్మ ఆత్మకు శాంతి చేకూరుస్తానని మాట ఇచ్చాను.
ఈగ చిన్న ప్రాణి, వాటిని చంపడం న్యాయమా?
75 కిలోలున్న మా అమ్మని 7 మిల్లీగ్రాములున్న ఈగ చంపటం న్యాయమా? ఈ రోజు నుంచి ఈగలు ఈ కప్పులో ఉన్నా, చెత్త కుప్పలో ఉన్నా, అంతేకాకుండా పైకైనా దొడ్లో ఉన్నా, పందుల దొడ్లో ఉన్నా వాటన్నిటిని పట్టి చంపి నీ ఆత్మకు శాంతి చేకూరుస్తానమ్మా సూర్యకాంతమ్మా.
అయ్యా, ఇక నేను సెలవు తీసుకుంటాను. ఈగలు ఓ 300 ఇప్పిస్తే ఎక్కువ అడిగానా?
కదలదు.
పోనీ 200 ఇప్పించండి.
1, 2, 3. అమ్మా, నీకు మాట ఇచ్చిన మొదటి రోజు 3 ఈగలు దొరికాయి. ఏమన్నా మేము ఏమన్నా ఈగలు తప్పుకుంటే ఈగల కింద పంపొస్తే నిన్నటి వరకు అన్నదమ్ముల్లా హాయిగా ఆడుతూ పాడుతూ ఉండేవి, ఇప్పుడేంటి ఇలా కొట్టుకుంటున్నాయి? ఎవరు ఫిట్టింగ్ పెట్టారు? కొంపతీసి మా అక్కయ్య ఊరి నుంచి రాలేదు కదా?
వచ్చేసాను తమ్ముడు.
అయ్యో అయ్యో, కుక్కల మధ్య కూడా ఫిట్టింగ్ పెట్టావా?
అబ్బే లేదు, ఓ కుక్క కన్న వేసి ఇంకో కుక్కను పిలిచాను అంతే.
ఆహా, జంతువుల మధ్య కూడా ఫిట్టింగ్ పెట్టావా నా ఫిట్టింగ్ సిస్టరు?
అవును, మన పక్కింటి తోడికోడలు ముచ్చటగా విడిపోయారా?
లేదు, బాగానే ఉన్నారు. వద్దు సిస్టర్, ఇంత ముందు ఇంట్లో నువ్వు పెట్టిన ఫిట్టింగ్ వల్లే కదా ఆ ఇంటి యజమాని తన్నకుండా తరివేశాడు. ప్లీజ్ సిస్టర్, ఆ ఇద్దరు తోడుకోళ్ళ మధ్య ఫిట్టింగ్ పెట్టద్దు.
ఆ పార్వతి పెళ్లిలో ఆ మహాలక్ష్మి నన్ను అవమానించి బయటకు గెంటేసింది. వాళ్ళిద్దరి మధ్య ఫిట్టింగ్ పెడతా, వాళ్ళిద్దరిని వేరు చేస్తా. వస్తా.
నిన్ను.
నేను ఇంట్లో నుంచి బయటికి రావడం ఇదే మొదటిసారి.
నేను అంతే.
నేను నీతో తిరిగినట్టు మా నాన్నగారికి తెలిస్తే ఇలా కొడతారు.
కొట్టినా తిట్టినా నువ్వే నా ప్రాణం. కావాలంటే మీ నాన్ననే ఎదిరిస్తా. దీనికి ఎందుకు కొట్టడం? ఊరికే అన్నానులే.
నేనేమన్నా కొట్టా?
నాకేం భయం లేదు. ఎందుకు కొడతావు?
కొట్టానా? నేను కొట్టానా? నేను కొట్టానా?
నువ్వు కొట్టలేదు, నువ్వు కొట్టలేదు, నేను కొట్టా.
నీకోసం ఎంతో కష్టపడి ఐస్ క్రీమ్ తీసుకొచ్చా, తిను.
నేనంటే ఎంత ప్రేమండి.
ఎందుకు ఐస్ క్రీమ్ కింద పడేశావు?
వీడు మమ్మల్ని కొట్టాడు. అవును, వీడు మమ్మల్ని కొట్టాడు.
వీడెవడో పిచ్చాళ్ళు అన్నాడు, కొట్టండి.
నేను మిమ్మల్ని కొట్టలేదు, మిమ్మల్ని కొట్టలేదు, ఈగల్ని కొట్టా. ఈగల ద్వారా మీకు వచ్చే వ్యాధుల నుంచి కాపాడాను.
పంచదార లేదు,
బియ్యం లేవు, పామాయిల్ అడిగినా లేదు. ఎందుకయ్యా రేషన్ షాపు మూసేయచ్చుగా?
మీకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందనగా ఎలా చేస్తున్నారు?
అవునమ్మా, ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా ఇవ్వను, ఏం చేస్తారు? ముందు మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళండి.
వీడెక్రమాన్ని అరికట్టే వాళ్ళే లేరా?
ఏమండి, కొంచెం పంచదార ఉంటే ఇస్తారా? ఈగలు పట్టుకోవాలి.
వెళ్ళు వెళ్ళవయ్యా, కార్డు ఉన్న వాళ్ళకే సరుకులు లేవు, ఈగలు పట్టుకోవడానికి పంచదార కావాలంట. వెళ్ళి వెళ్ళ.
కొంచెం చిన్న బెల్లం ముక్క, బెల్లం ముక్క ఉండే.
అయ్యో
అయ్యో వద్దండి, వాడు పెద్ద రవిడి. ఆగండి.
వదలను.
గోడౌన్ సరుకుంచుకొని లేదన్నా.
బాబు, వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చేస్తాను, నన్ను మాత్రం చంపొద్దు, చంపొద్దు, చంపొద్దు.
7, 8, 9. అయ్యో చాలా దొరికినాయి. ఈగలు ఒకటి.
కదలొద్దు. Don't move. లక్షకి ఇంకొక్కటైతే సరిపోద్ది.
ఎవడ్రా నువ్వు? ఉల్ఫావా, నక్సలైట్వా, టెర్రరిస్ట్వా?
కాదు, ఈగలిస్ట్ని. ఏంది కదా, బాగుండదు.
అరే ఎన్ని దినాలు పైసలు వేయకుండా దబాయిస్తారు బే? మర్యాదగా పైసలు ఇస్తారా, గొడ్లను తోలుకపోవాలా? మీ గిరికెలే ఈ దాదా ఏరియాకి పోలీసులు రారని.
కాదు,
గొడ్ల కోసం వచ్చినావు?
ఈగల కోసం.
సంచిలే ఉంది.
వద్దు సార్, వద్దు ప్లీజ్.
చూపి.
వద్దు సార్.
చూపి బే, చూపి. గట్లా చూస్తావే?
నా మొబైల్ సెటప్ అంతా తీసేసుకుని నాకు పని లేకుండా చేసేశారు అమ్మగారు.
ఎన్నిసార్లు చెప్పినా అంతే, బయట పడేసి వెళ్ళిపోతారు. వీళ్ళేదో మనకు ఫ్రీగా ఇస్తున్నట్టు. ఇవాళ ఏ వారం? ఇంకే వారం? పెద్దింటి గోడలు పెద్ద ముగ్గేసింది కదా, శుక్రవారమే. ఇవాళ ఈ ముగ్గు ఎవడు దొక్కుతాడో వాడి లైఫ్ ఫట్టే ఫట్టే.
ఈ ముగ్గు దొక్కితే ప్రమాదం బాబు. ఏమైంది? ఈ ముగ్గు దొక్కితే మన పని వేరే రూట్లో వెళ్దాం సార్.
ఆపో, ఇక్కడ ఆపు.
మీ ఇల్లు ఇంకా ముందు కదా.
పర్లేదయ్యా, ముందు ఇక్కడ ఆపు. చచ్చాను నేను. అసలు నీ ఆటోలో ఎక్కలేదు, నీకు నాకేం సంబంధం లేదు. ఇదిగో మీటర్ మీద 10 రూపాయలు.
నువ్వు అయిపోయారు రే.
నేను ఈ ఆటోలో రాలేదు, బస్సులో వచ్చాను.
ఇదిగో ఇట్లా నీ టైర్ పడి చెరిగిపోయిన చోట ముగ్గు వేయి.
నేనెందుకు వేయాలి?
కళ్ళు కనపడకుండా నేను కష్టపడి వేసిన ముగ్గుని తొక్కించావు కనుక.
నువ్వు రోడ్డు మీద ముగ్గేస్తే నీ ఆకాశం నుంచి వెళ్ళాలా? ఇది పబ్లిక్ రోడ్డు, నీ తాతగారి సొమ్ము కాదు.
తాతయ్య!
ఏం బాబు, భవిష్యత్తులో ఆటో తోలాలి లేదా? వీడెవడో తెలుసా? ఈ కూరగాయల బండి ఓనరు. నీలాగే ఆవేశపడి ముగ్గైనన్నాడు, లెగ్ అవుట్. డ్రైవర్ని పెట్టుకున్నాడు. పెద్ద కోడలు లక్ష్మీదేవిని చూశారు కదా, ఇంకా రెండో కోడలు పార్వతీదేవిని చూడండి.
గుడ్ మార్నింగ్ పారు, ఇప్పుడు కళ్ళు తెరవచ్చు.
Good morning. అయ్యో, లేట్ అయిందా?
అబ్బే, ఇప్పుడు 8 o'clock అయింది.
గుడ్ మార్నింగ్ మేడం, లిప్స్టిక్ వేసుకుని పళ్ళు తోముకోండి.
ఇవ్వు.
This is All India Radio Madras.
చదువు ఇంగ్లీషు నాకు అర్థమై చావదు.
పేపర్ వచ్చిందా?
తాతయ్య, పార్వతి లేచింది, పేపర్ ఇవ్వు. వస్తుంది రేది. రేయ్, మీ నాన్న ఎక్కడ? వీడొకడు ఎప్పుడు చూసినా నోట్లో వెళ్ళు. నాన్న ఎక్కడరా?
నాకు తెలీదురా బుడ్డి.
వాడు నోరు తెలిస్తే కంపెనీ కదరా, నోట్లో వేలు అలవాటు
వస్తుంది మీ దగ్గర ఉందా? Thank you.
ఒరే తోక, నా అనుమతి లేకుండా వంటగదిలో అడుగు పెట్టినా ఏ వస్తువు ముట్టుకున్నా అట్ల కడత వాత పెట్టానని చెప్పానా?
చెప్పారనుకోండి, మా అమ్మగారు లేచారు అందుకని.
అది నాకు తెలుసు. దేవుడి దేవల్ల హార్లిక్స్ నేనే కల్పిస్తాను.
తినమ్మా.
వద్దు మమ్మీ.
తినమంటుంటే.
పార్వతి, హార్లిక్స్ తీసుకో.
నీకెందుకక్క అంత శ్రమ?
ఇప్పటికే ఆలస్యమైంది, నువ్వు తీసుకో. ఇదిగో తిను.
ఏం రాజా, నువ్వు మాత్రం నోట్ల నుంచి వేలు తీమాకే.
అసలు నియమనంగానే మీరు సగం చెడిపోయాడు.
సాయంత్రం త్వరగా వచ్చేయండి, పాపను పార్కు తీసుకెళ్ళాలి, మర్చిపోవద్దు. అది ఎప్పటి నుంచో గొడవ చేస్తుంది.
షార్ప్ గా 5 o'clock వచ్చేస్తాను.
టాటా పెద్దమ్మ, tata mummy.
Tata.
Good morning sir.
Good morning.
మీకోసం చాలా మంది వెయిట్ చేసి వెళ్ళిపోయారు.
నా కోసం వెయిట్ చేయడానికి సింపుల్ గా నేను ఏమన్నా సీఎంనా పిఎంనా? అందరు అప్పుడేలాగా. Good morning.
Good morning.
మోసం, దారుణం.
ఏమైందండి?
పట్టపగలు మీ అందరూ చూస్తుండగా నా టైపిస్ట్ దొంగలెత్తిపోయారు.
ఏం కంగారు పడకండి, మీరు రోజు లేటుగా వస్తున్నారని ఆఫీసర్ గారు నేనే టైప్ చేసుకుంటానని లోపలికి తీసుకెళ్లారు.
Good morning sir.
Good morning. నీ పని కూడా నేనే చేస్తాను, ఇక నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు.
పర్లేదు సార్, నా జీతం నాకు ఇస్తే సరిపోతుంది.
ఛీ, మనిషి నాకు ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. మీరు తర్వాత రండి.
సారీ సార్, ఇక మీద అలా జరగదు.
షటప్. ఈ రొటీన్ డైలాగ్ విని విని విసిగిపోయాను. Get out.
ఏంట్రా రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ రెచ్చిపోతున్నావు? నాకు మాత్రం టైంకి ఆఫీస్ రావాలని ఉండదా, సిన్సియర్గా వర్క్ చేయాలని ఉండదా? ఏదో నా టైం బాగలేదు. ఆ చిట్ ఫండ్ కంపెనీలో పార్ట్నర్ గా చేరి 30,000 పోగొట్టుకున్నాను. అప్పు నువ్వు కట్టాయి. రేపటి నుంచి అందరికంటే ముందు నేనే వచ్చి ఆఫీస్ రావాలి, నేనే తెరుస్తా.
నువ్వు చేసిన దిక్కుమాలప్పులు నేను కట్టాలా? హలో, ఏంటి 5 గంటల కాన్ఫరెన్సా? అయ్యయ్యో.
హలో స్టెల్లా, ఏడు పుట్టినరోజా?
ముందు తీసుకున్న అప్పు ఇవ్వు man. Good morning sir, today is my birthday.
Many many happy returns of the day.
Today evening there is a party, మీరు తప్పకుండా రావాలి.
కాన్ఫరెన్స్ ఉంది, కుదరకపోవచ్చు. Anyway I try to come. అనయా, ఓ పని చెయ్యి, నేను ఇంటికి రావటం లేట్ అవుతుందని పార్వతికి చెప్పు, లేకపోతే అప్సెట్ అవుతుంది.
దొరికిపోయావు రోయ్. పార్వతికి ఎలా చెప్పాలో నాకు తెలుసులేరా, సింపుల్ గా నేను చూసుకుంటా కదా.
అమ్మా అమ్మా, టైం అయిపోయింది, చీకటి పడితే పార్కులో ఏం కనపడదు.
వచ్చేస్తారమ్మా. బావగారు, ఆయన రాలేదా?
రాలేదమ్మా. ఏ
మమ్మల్ని బయట తీసుకెళ్తానన్నారు, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం.
నువ్వే కంగారు పడకమ్మా, వస్తాను మాటిచ్చాను కదా, తప్పకుండా వస్తాడు. హలో,
ఒరేయ్, ఒకసారి పార్వతికి ఫోన్ ఇవ్వు, ఇక్కడ లేట్ అయ్యేలా ఉంది.
ఎవరండి?
wrong number please. Wrong number అమ్మా.
ఒరే ఒరేయ్
ఫోన్ పెట్టేరా.
ఒరేయ్, చచ్చాను రా బాబాయ్, వీడేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు.
ఆ గోపాలకృష్ణ రానివ్వండి, దేవుడి దేవుళ్ళ వాడు పని చెప్తాను.
వస్తాడులేవే, వాడేమన్నా నాలాగా ఆఫ్టర్ క్లర్కా మేనేజర్. పైగా ఈరోజు స్టెనోస్టెల్లా పుట్టినరోజు కూడాను.
స్టెనోస్టెల్లానా?
వెలగనోరు ఊరికే ఉండదు. స్టెనోస్టెల్లా రావు, స్టెల్లా రావు మగాడు.
నా దగ్గర దాచకండి, అది ఎవరితో చెప్పండి.
ఇదిగో నువ్వు ఇలా నిలదీస్తే నేను అన్ని చెప్పేయాల్సి వస్తుంది. ప్లీజ్ ఈ ఒక్క రహస్యం నా గుడిలో దాచుకొని.
రహస్యమా?
అదే అది స్టెనోస్టెల్లా ఇంట్లో వాడికి ఈ రోజు బర్త్డే పార్టీ, ఎంతైనా మేనేజర్ కదా, వెళ్ళక తప్పలేదు. ఇంట్లో అయితే కాన్ఫరెన్స్ ఉందని అబద్ధం చెప్పన్నాడు. అయ్యో ఏంటి రహస్యం చెప్పేశానా? ఇదిగో నువ్వెవరికి చెప్పకు.
అమ్మగారు 10 నిమిషాల నుంచి పచ్చి మంచినీళ్ళనే ముట్టలేదు. ఫ్రూటీ తాగండి అమ్మగారు.
చిచి, అవతల పో.
అమ్మగారు ఇలా బాధపడుతుంటే నేను తట్టుకోలేను.
సారీ పారు, కాస్త లేట్ అయింది.
నేను మాట్లాడుతాను, సూటిగా సమాధానం చెప్పండి. మీ ఆఫీస్లో స్టెనో పేరు స్టెల్లానా?
అవును.
దానికి వాడు బర్త్డేనా?
అవును, స్వీట్ కూడా ఇచ్చింది.
దాని ఇంటికి పార్టీ కూడా పిలిచిందా?
అవును. నేను
బస్ బస్ సబ్ ధోకా.
ఇదేంటి స్టెల్లా బర్త్డే అంటే పార్టీ అప్సెట్ అవుతుంది?
ఏం లేదురా, నువ్వు వెళ్ళింది స్టెల్లా ఇంట్లో బర్త్డే పార్టీకి అని నేను చెప్పా. దీనికేం తదిరి పడిపోతావేంటి? పాపం వాళ్ళంతా స్టెల్లా ఏదో 20 ఏళ్ల కన్నెపిల్ల అనుకుంటున్నారు.
అయ్యయ్యో,
60 ఏళ్ళని నేను చెప్పలేదుగా.
ఓ my God. పారు
వెళ్ళి వెళ్ళి ఆ స్టెల్లాతోనే కాపురం చేయండి.
దాని మొగుడు ఒప్పుకోడు.
నేను జారీ హూ. నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను.
అరే నేను వస్తాను.
Don't speak, don't speak I say.
అబ్బా,
అయ్యయ్యో, తగిలిందా? ఏమండి ఏమండి? అయ్యో
ఇంత అందమైన పెళ్ళా ఉండగా ఆ ముసల్దాంతో నాకేం పని?
ముసల్దా?
ఏమిటండి చిన్నపిల్లలాగా? పాపం పార్వతి ఎంత బాధపడి ఉంటుంది.
నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసా? అప్పుడు వెళ్తావు సింపుల్ గా 30,000 సర్దరా అని అడిగాను. కుదరదన్నాడు.
ఏడ్చినట్టుంది. అదేం పండు? ఆ చిట్టుపండు. ఆ చిట్టుపండు గిట్టుపండు మనకు వద్దండి అంటే వినకుండా అప్పులు పాలైంది మీరు. అవన్నీ మీ తమ్ముడు తీర్చాలా?
తీరిస్తే తప్ప.
తప్పా తప్పున్నారా? ఆయన మీకు 1,00,000 సార్లు చెప్పాను, ఏమండి నా దగ్గర నగలున్నాయి, అవి తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పులు తీర్చండి అని.
అయ్యో వాటి సంగతి తేవద్దు, అవి ఎంతో ప్రేమగా మా అమ్మ నీకు ఇచ్చినవి. వాటి మీద చేయేస్తే చచ్చిపోయిన మా అమ్మ, బతుకున్న మా తాతయ్య నా ప్రాణాలు తీస్తారు. అయినా మా తాతయ్య సంగతి నీకు తెలిసిందే కదా, విపరీతమైన తిక్క. సింపుల్ గా ఆయన సొంత కూతుర్ని మా మేనత్తే బయటకు కట్టేశాడు. ఈ అలవాటు ఎప్పుడు పోతుందో వీడికి. ఇక్కడ పడుకున్నావే నాన్న,
నోరు మూసుకొని నువ్వు పడుకోరా.
వేలు తీయటం పొరపాటైంది. ఒరేయ్, పక్కన బాబాయ్ హోటల్ నుంచి కనీసం కాఫీ అయినా పట్టరా.
సరే,
అక్కర్లేదు, ఫిల్టర్ కాఫీ నేనే చేశాను.
మంచి పని చేసావమ్మా.
వదినా, నువ్వు కాఫీ పెట్టావా?
ఏ చేయకూడదా? తీసుకోండి.
వాసన ఎదిరిపోతుంది.
తాగితే అమృతమే.
ఎలా ఉంది? అరగంటలో వంట కూడా రెడీ చేస్తాను.
సూపర్.
వంట రెడీ.
ఓరి నాయనో, కాఫీ ఏ కషాయంగా ఉండి కడుపంతా చెడిపోయింది. ఈ పిండాకుడు తింటే నాకు పిండం పెట్టాల్సిందే. ఒరే బాబు, మీరు భోజనం చేయండిరా.
అదేమిటో అన్నయ్య, నాకు అస్సలు ఆకలి కావట్లేదు. నువ్వు తినరాదు.
భలేవరే, ఇవాళ నేను అసలు ఏం తినకూడదురా, శనివారం కదా, పచ్చి ఉపవాసం. అమ్మయ్యా వచ్చేసా, రక్షించు.
దేవుడి దేవల్ల గుళ్ళు ఆలస్యం అయిపోయిందండి. తాతయ్య 2 నిమిషాలు వంట చేసేస్తాను.
అలాగేనమ్మా.
సార్, డీడీ మార్చుకొచ్చాను.
Thanks రా తమ్ముడు, అన్న అప్పు తీర్చడానికి కరెక్ట్ గా డబ్బుతో రెడీగా ఉన్నావు.
ఒరేయ్, అది మా మామగారు పంపించిన డబ్బురా.
పర్వాలేదు లేరా.
ఇదిగో నా మాట వినరా, అది మా పెళ్లి రోజుకి పార్వతికి నగలు కొనుక్కోమని పంపిన డబ్బురా. ఒరేయ్, అయ్యో అన్నయ్య, నా డబ్బులు నాకు ఇచ్చే ప్లీజ్.
తమ్ముడు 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 తమ్ముడు, ఎప్పటి నుంచో చంద్రహారం చేయించుకోవాలని పార్వతి ఆశపడుతుంది, అది నాకు తెలుసు. నీ వదినేమో అమ్మమ్మ చంద్రహారం తాకట్టు పెట్టి ఆ అప్పు తీర్చేయమంటుంది, అది నీకు తెలీదు. కాబట్టి బెస్ట్ ఐడియా ఏమిటంటే, ఈ డబ్బు నాకు ఇచ్చేసామనుకో, అమ్మమ్మ చంద్రహారాన్ని సింపుల్ గా పాలిష్ చేయించి నీకు ఇస్తా. అదేమో తీసుకెళ్ళి సింపుల్ గా నీ వైఫ్కి ఇచ్చేయి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అయ్యయ్యో, అది పాలిష్ చేసిన పాత నగని పార్వతికి తెలిసిన, పార్వతి వేసుకున్నది తనదని వదిలికి తెలిసిన, అయ్యో నా డబ్బులు నాకు ఇచ్చే అన్నయ్య ప్లీజ్.
ఎలా తెలుస్తుందిరా? నువ్వు చెప్తావా? నువ్వు చెప్తే తెలుస్తుంది. చూడు తమ్ముడు, ఒకే రక్తాన్ని పంచుపుట్టిన అన్నదమ్ములు ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఆదుకోకపోతే మన బంధానికి, అనుబంధానికి, ఆప్యాయతకి, అనురాగానికి, మమకారానికి అర్థం ఏమిట్రా?
చాలు చాలు, అంత ఫీలింగ్స్ వద్దు.
ఇదిగోండి చంద్రహారం. దేవుడి దయ వల్ల మీ అప్పులు తీరితే అదే 10,000.
కాదు, 30,000. కొత్తనగా షోరూమ్ లో కొత్త నగ కంటే తడతడలాడిపోవాలి.
అట్లాగే అట్లాగే, బాగానే చేస్తాను.
ఎలా చేస్తావు ఏమిటో.
పారు
ఏమిటండి ఇంత షాక్ ఇచ్చారు?
షాకే మరి.
So beautiful.
జాగ్రత్త, బెడ్రూమ్ లో మాత్రం వేసుకో, వదిలికి మాత్రం చూపించుకో.
ఏడ్చినట్టుంది. అసలు చూపించాల్సింది ఆవిడకి.
అయ్యో చూస్తే అంతా తెలిసిపోతుంది కదా.
ఏం తెలిసిపోతుంది?
అదే ఆ మీద కడుపు మంటతో కావాలని కొన్నామని తెలిసిపోతుంది.
మీరేమైనా అనుకోండి, నేను మాత్రం ఆవిడ ముందు వేసుకునే తీరుతాను.
దేవుడా.
ఏమండి ఏమండి, పార్వతి తీసుకున్న చంద్రహారం మందిలా ఉందే.
చిచి, అదెలా ఉంటుంది? చంద్రుడు అమెరికాలోను అనకాపల్లిలోను ఒకేలా ఉంటాడు. అలాగే చంద్రహారాలు ఎక్కడ చూసినా ఒకేలా ఉంటాయి. నువ్వు సరిగా చూసావా? బాగా పాలిష్ చేసి ఉండాలి.
అవునవును, మీకెలా తెలుసు?
అమ్మేటప్పుడు బాగా పాలిష్ చేసి అమ్ముతారు కదా.
కొనుక్కుంది కాబట్టి సరిపోయింది. అదే నాది కనుక అయ్యుంటే వంకాయలు తరిగినట్టు తరిగేస్తాను.
ఇదేనండి మన కారు.
ఇదా?
మీరెంతో రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఇంత మంచి కారు 15,000గా అమ్మేశాను.
15,000 దీనికా? ఇది కారు కాదు, మున్సిపాలిటీ చెత్త డబ్బా.
ఊరుకోండి,
ఇది రష్యా అమెరికా రోడ్లకు అలవాటు పడ్డ కారండి. ఏమాత్రం ఎత్తున్నా ఎక్కదండి.
ఏం పర్వాలేదులేండి, మేమేమైనా కొండలు బండలు ఎక్కుతావా? మీరు స్టార్ట్ చేయండి, నేను పూజ చేస్తాను.
నిమ్మకాయలు మాత్రం పెట్టడానికి వీలేదు.
భలేవారండి, ఏదైనా పద్ధతి ప్రకారం చేయాలి. మీరుండండి.
మీ ఇష్టం.
My dear Bujji, come on start.
ఏమైంది?
చెప్పాను కదండి, ఏ మాత్రం ఎత్తున్నా ఎక్కదని.
నిమ్మకాయలు కూడా ఒక ఎత్త.
ఈ కారు కొన్నారా? అవును రజని, నీకోసమే. ఎంపీ గారి కూతురు బయటకు వెళ్ళేటప్పుడు ఆటోలోనూ రిక్షాలోనూ వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు.
త్వరలోనే దీన్ని బుల్లెట్ ప్రూఫ్ కూడా చేస్తున్నామండి మీకోసమే.
కారు బాగుందిరా.
Thank you.
Kilo ఎంత ఏంటి?
చంపేస్తాను రే.
ఎంతో కష్టపడి కొంటే అవేం మాటలండి.
కుళ్ళండి, ఇటువంటి మంచి కారు వాడి జన్మలో కొనలేడని కుళ్ళు.
ముందు నువ్వు కారుకు రౌండ్ వెళ్ళరా
ప్లీజ్. రే రే రే, నువ్వెక్కడికి?
రై, నేను రజనీకి పర్సనల్ బాడీ గార్డ్ని.
రే, ఈ కారు బుల్లెట్ ప్రూఫ్ చేసి నీ ఓవర్ యాక్టింగ్ అవాయిడ్ చేస్తాను రా. వస్తాను.
బాయ్ బాయ్.
ఫారిన్ మోడల్ చూసారా? అసలు కారు వెళ్తున్నట్టే లేదు.
అసలు వెళ్తుంటే కదా.
మూస్తావా?
రోడ్లో మనుషులు నడుస్తున్నారు, కాస్త సైడ్కి వెళ్ళొచ్చుగా.
ఇదేంటండి, రోడ్లో నడిచెళ్లే వాళ్ళు కూడా మన కారును క్రాస్ చేసి వెళ్ళిపోతున్నారు.
గేరు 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 మార్చు.
ఆ మార్చేదేదో షెడ్ లోనే మార్చవచ్చుగా, ఇక్కడికి వచ్చి గొడవ చేయకపోతే. ఎంత మార్చినా స్పీడ్ పెరగట్లేదు. Waste bar. చూసారా, ఎవరిదో కార్ టైర్ చవకగా వచ్చిందని ఏ బేవర్స్ కారు కొనుంటారు.
ఆ టైర్లు ఎవరివో కాదు, మన కారువే.
ఒరే ఆగండి రా, అవి నా టైర్లు రా, ఆ టైర్లు తిరిగి ఇచ్చేయండి. మీకు కావాల్సి ఉంటే సైకిల్ టైర్లు కొని.
చంపేస్తాను.
నిన్ను మర్యాదగా నాకు వదిలే, లేకపోతే చెప్పు కొడతాను.
అరే, నీకంటే వయసులో పెద్దవాడిని, నాకు వదిలే.
నీకంటే వయసులో నేను చిన్నవాడిని, నాకు వదిలే.
నాకు వదలరా, నీకే చెప్పేది, వదలమంటే.
వదులు వదులు.
ఎందుకురా వాళ్ళు అలా సింపుల్ గా చెప్పులతో కొట్టుకుంటున్నారు?
చెప్పులతో కొట్టుకోవడం కాదండి, చెప్పు కోసం కొట్టుకుంటున్నారు. రజనీ అమ్మగారి చెప్పు దిగింది, దాన్ని పట్టుకుని నేను కొట్టిస్తా నేను కొట్టిస్తా అని పోటీలు పడిపోతున్నారు.
ఒరే వెధవలారా, ఎందుకురా ఇలాంటి పరుగు పోయే పనులు చేస్తారు? ఇంత చదువులు చదివి ఇలాంటి చీప్ పనులు చేయడానికి మీకు అసహ్యంగా లేదు? ఒక ఆడపిల్ల చెప్పు, అందులో ఎడంకాల చెప్పు కోసం పోటాడుకుంటారా? చి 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 చి, మిమ్మల్ని నా తమ్ముళ్ళుగా చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా. నేను బాబు చేయిస్తా.
లక్ష్మి, ఏది ఫ్లాస్ లో కాఫీ పోయలేదు? కాస్త లేట్ అయితే రజనీ తట్టుకోలేదు.
ఈ రోజు నుంచి ఆ రజనీకి కాఫీ టిఫిన్ కట్టు. ఈ ఇంట్లో నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా వెళ్ళడానికి వీల్లేదు. అసలు మీరు ఆ ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు.
ఏంటి నువ్వు అనేది? వెళ్ళొద్దా?
వెళ్తే నేను చచ్చిన తోటు. ఈ రోజు నుంచి నువ్వు అమ్మాయి వంక తలెత్తి చూసావో నేను బావిలో దూకి చేస్తాను.
అమ్మో, అంత పని చేయకు. కానీ సడన్ గా రజనీతో మాట్లాడటం మానేస్తే నీ ఉద్యోగం
పోతే పోని వెద ఉద్యోగం, లేకపోతే అడుగు తిందాం. కానీ నువ్వు మాత్రం రజని వాటి ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు. అర్థమైందా?
బాగా అర్థమైంది. కానీ నా ప్రమోషన్
రాకపోతే ఏమీ నష్టం లేదు. ముందు ఈ వెద వేషాలు మానేసి బుద్ధిగా ఆఫీస్కి వెళ్ళండి.
నిజంగానా?
ఓకే, నీ ఇష్టం. ఇక మీదట అమ్మాయి జోలికి వెళ్ళను, తలెత్తి కూడా చూడను. వస్తాను.
ఎక్కడికి?
ఈ విషయం అమ్మాయికి చెప్పి రావాలి.
హలో సుబ్బారావు గారు, ఏంటి పొద్దునుంచి కనపడలేదు?
అమ్మో, చాలా అర్జెంట్ పని మీద పెడుతున్నాను. ఓ నెల రోజుల తర్వాత వచ్చి చెప్తాను.
హాయ్ గోపి. ఏ బుజ్జి ఆగు. ఏంటి పొద్దున్న చూస్తున్నా అందరూ నన్ను చూసి పారిపోతున్నారు?
Good morning. Good morning.
Good morning sir.
Morning.
చాలా రోజుల తర్వాత ఆఫీస్ కి.
తిరుపతిలో బ్రహ్మోత్సవాలు కదా.
ఎంతైనా బుజ్జికి నేనంటే భయం. నా మాట కాదని చచ్చినా దానింటికి పోడు.
అమ్మయ్యా, భద్రకాళి లోపలే ఉంది.
సడన్ గా ఇంత దొంగచాటుగా రావాల్సిన కర్మ మీకేంటండి?
ఏం చేయను రజని, నిన్నటిదాకా 24 గంటలు నీ చుట్టూ తిరగమందా? అదేంటో ఇవాళ నుంచి నిన్ను తలెత్తి కూడా చూడకూడదు అంటుంది.
ఎందుకంట?
ఏమో.
చిచి చిచి, అసలు మీలాంటి పెళ్ళాం చోటు మొగుని చూస్తుంటే నాకే సిగ్గేస్తుంది.
అసలు నాకే సిగ్గేస్తుంటే ఏం చేయమంటావు? నాకు తిక్కరేగిందంటే ఆ దేవుణ్ణి కూడా లెక్క చేయను.
తీసుకోండి. Sorry sorry
పర్లేదండి, పర్లేదు.
అబ్బా ఉండండి, కదలకండి.
Thanks Rajani.
ఆ మాట నేను చెప్పాలి.
అసలు నేను ముద్దివ్వలేదు, ముద్దివ్వలేదు, ముద్దివ్వలేదు.
నువ్వు thanks అని ఎందుకన్నావు? మరదేమో thanks నేను కదా చెప్పాలని ఎందుకంటే?
ఎందుకందో దాన్ని అడుగు.
బుజ్జి, నువ్వు నన్నే ఎదురుస్తున్నావా? నేనేం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు? విడాకులు ఇస్తావు అంతేగా. నువ్వే నాకు ఇచ్చేది విడాకులు, నేనే నీకు ఇస్తాను. ఇదిగో చూడు, నీ బెదిరింపులకి భయపడి భయపడి విసిగిపోయాను. నీతో కాపురం చేసి చేసి అలసిపోయాను. అన్నట్టు ఇవాళ రజనికి ముద్దొకటే ఇచ్చాను. రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా ఇస్తాను. వస్తాను.
అక్క, పార్వతక్క, దారుణం జరిగిపోయిందక్క.
ఏమిటి
బుజ్జి నాకు విడాకులు ఇస్తానంటున్నాడు.
ఎందుకు?
ఆ రజని ఏం మంత్రం వేసిందో దాన్ని పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
ఊరుకో, నేనున్నానుగా, ఊరుకో. అమ్మయ్యా, నా మొగుడు మాత్రం కాదు.
మీకోసం ఎవరో వచ్చారు సార్.
రమ్మని చెప్పు. ఈ రోజు ఎవరిని ఆపద్దు, విజిటర్స్ అందరినీ పంపించు.
హాయ్
హాయ్ హాయ్, మీరెందుకు ఇక్కడికి వచ్చారు?
అదేం ప్రశ్న అండి? రోజు 5 గంటలకు లేపి బెడ్ కాఫీ ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే మీరు సడన్ గా దర్శనం ఇవ్వకపోతే నేనేమైపోతాను?
ఇస్తే నేనేమైపోతాను? అయితే మీకు అర్జెంటుగా కాఫీ కావాలి అంతే కదా, ఇచ్చేస్తాను. వెంటనే తాగి బయలుదేరండి.
అమ్మా రింగ్ అవుతోంది.
ఫోన్ తీయండి.
హలో
హలో, నేను ఆఫీసర్ గారి భార్యను మాట్లాడుతున్నాను.
హాయ్ పార్వతక్క, నేను రజనీని. ఆయన నా కోసం కాఫీ కలుపుతున్నారు, ఏమైనా చెప్పాలా?
ఎవరు?
అంత ఇంపార్టెంట్ ఫోన్ ఏం కాదులే, పార్వతక్క చేసింది.
పార్వత ఏం చెప్పింది?
ఏం చెప్పకుండానే ఫోన్ కట్ చేసేసింది.
అయ్యయ్యో, కట్ చేసింది ఫోన్ కాదు, నా పీక. ఓ my God.
ఏమిటో ఏమైంది?
హలో సుబ్బారావు గారు.
హలో రజని, ఏమిటి ఇలా వచ్చారు?
ఏంటి మీ తమ్ముడు అంత స్పీడ్ గా పరిగెడుతున్నాడు?
ఏమిటండి వాడు? చూడండి, వారికంటే స్పీడ్ గా నేను పరిగెత్తాను. మీ అమ్మకి చెప్పకరా.
డాడీ ఆగరా, ఆగు.
అసలు నేను అమ్మాయినే కలవద్దన్నాను. నా మాట అంటే మీకు అంత నిర్లక్ష్యం?
అది కాదు పార్వతి, ఆ అమ్మాయి నిజంగా నా కోసం రాలేదు.
మీ ఆఫీస్ కి మీకోసం రాలేదంటే ఇంకెవరి కోసం వస్తుంది?
అది అన్నయ్య కోసం.
నిజంగానా?
అవును.
సారీ రా తమ్ముడు, నువ్వేమో రజనీకి నీకు సినిమా టికెట్ బుక్ చేయమన్నావు, ఆ సినిమా ఏమో హౌస్ఫుల్. పోనీ హిందీ సినిమా బుక్ చేద్దామంటే అది రజనీకి నచ్చుతుందో లేదో, అందుకని. అదేమ్మా నువ్వు ఇక్కడే ఉన్నావా? చెప్పొచ్చు కదా. చూడలేదమ్మా, వస్తాను.
బావగారు.
నాకు తెలుసమ్మా నువ్వేం అడగబోతున్నావో. ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది వ్యవహారం అంటావు. నేనేమో సింపుల్ గా చెప్పలేను. సినిమా గురించి చెప్పాలంటే పార్క్ విషయం చెప్పాలి, పార్క్ విషయం చెప్పాలంటే పార్టీ విషయం చెప్పాలి, పార్టీ విషయం చెప్పాలంటే మరి ఇంకేవేవో విషయాలను చెప్పాల్సి వస్తుంది.
పారు, పారు, అంత అబద్ధం పారు, అంత అబద్ధం. నన్ను నమ్ము పారు, పారు, పారు ప్లీజ్.
నా మీదే తోద్దాం అనుకున్నావా? అనుభవించు.
అయ్యో
లక్ష్మక్క, నా కాపురం నా టేట్లో మునిగిపోయింది. ఏమైంది? ఆ రజని నా మొగుడుతో ఏకంగా ఆఫీస్ లోనే కాపురం పెట్టేసింది. ఆయన తన వల్ల పడిపోయాడు. ఇక నేను బ్రతికి ఏం లాభం?
నువ్వేం కంగారు పడకు, నేనున్నానుగా.
అమ్మయ్యా, నా మొగుడు కాదనమాట.
ఓ రేసుకెళ్దా ఉన్నా పంపించరు. చిచి. సుబ్బారావు రజని.
సింపుల్ గా మా లక్ష్మి మీ మీద అంత కోపం ఎందుకు వచ్చిందండి?
ఏమిటో నాకు అర్థం కావడం లేదండి అసలు.
ఈ పెళ్ళాలంతా ఇంతేనండి.
ఇది వేసుకున్నా కూడా వినిపించట్లేదే, ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు? మనమే ఊహించేసుకుని డబ్బింగ్ చెప్పేసుకుంటే పోలా. రెడీ. ఇప్పుడు కుదరదు, మా ఆవిడ నిద్రపోయాక హ్యాపీగా వచ్చేస్తా. నా కోసం తలుపులు తెరిచించు, లైట్లు ఆర్పేసి పక్క సిద్ధం చేసుంచు. లక్ష్మే పడుకుంటే తెల్లారేదాకా శవమే.
ఏయ్, ఏంటి వాగుతున్నావు?
నేనంటాం కాదమ్మా, దూరంగా జరిగే సినిమాకి డబ్బింగ్. ఇది పెట్టుకుని చూడండి, ఇంకా పెద్ద షాక్ ఇవ్వచ్చు.
నా బాధలకు ఎప్పుడు విమోచన కలుగుతుందో ఆ భగవంతుడు తెలియాలి.
వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు?
నేనిస్తా డబ్బింగ్. నీ పెళ్ళాం పిల్లలు, అబ్బా పిల్లని రెడ్ లైట్ ఏరియాలో అమ్మేస్తా, పెళ్ళాన్ని గొంతులు చంపేస్తా, బాబును బావిలో పడేస్తా. నువ్వేం వర్రి అవ్వకు, నీకోసం ఏమైనా చేస్తా.